Sangareddy జిల్లా పటాన్చెరు పారిశ్రామిక ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన 4 నూతన లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక సంఘాలు నిరసన వ్యక్తం చేశాయి. కేంద్రం తీసుకొస్తున్న ఈ మార్పులు కార్మికుల హక్కులను కాలరాసేలా ఉన్నాయని మండిపడుతూ పటాన్చెరు ప్రధాన చౌరస్తాతో పాటు పారిశ్రామిక వాడలో పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులను బానిసలుగా మార్చే 4 లేబర్ కోడ్స్ను వెంటనే ఉపసంహరించుకోవాలని సిఐటియు కార్మిక సంఘం నేతలు డిమాండ్ చేశారు. ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరుతో ఉద్యోగ భద్రతను తొలగించడాన్ని ఆపాలన్నారు.
నష్టం చేసే లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్స్ వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. జిల్లాలి కార్మికుల ఐక్యత, జిల్లాలి కార్మికుల ఐక్యత. వాళ్ళ కనీస వేతనం 26,000, వాళ్ళ కనీస వేతనం 26,000. నష్టం చేసే లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్స్ వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. జిల్లాలి కార్మికుల ఐక్యత, జిల్లాలి కార్మికుల ఐక్యత. వాళ్ళ కనీస వేతనం 26,000, వాళ్ళ కనీస వేతనం 26,000. నష్టం చేసే లేబర్ కోడ్స్ వెంటనే రద్దు చేయాలి. కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్స్ వెంటనే. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
ఉన్నావు. ఇవాళ ఈరోజు శ్రమ చేసే వాళ్ళది కాదంట. మేం చెమటోసి శ్రమ చేయకపోతే నువ్వు కాలు తీసి కాలు కొట్టావు బిడ్డ అని చెప్పేసి ఇవాళ హెచ్చరిక చేస్తా ఉన్నాం. మేము శ్రమ చేస్తేనే ఇవాళ నీ ముందు పోయేటటువంటి పరిస్థితి ఉంది. అందుకని మా శ్రమతోనే, కార్మికుల శ్రమతోనే ఈ దేశం అభివృద్ధి ఉంది. కార్మికుల శ్రమతోనే ఈ దేశ సంపద పోగుపడతా ఉంది. సంపద సృష్టించేదే మేము. మమ్మల్ని గనుక, మా హక్కుల్ని గనుక కాల రాస్తుంటే ఖబర్దార్ బిడ్డ అని చెప్పడానికి ఇక్కడికి రావడం అనేటటువంటి జరిగింది. రానున్న రోజుల్లో ఇప్పుడు మేము ఒక్కొక్కళ్ళమే వచ్చుండవచ్చు, కార్మికులుగా వచ్చుండవచ్చు. రానున్న రోజుల్లో మనం అందరం గుర్తుపెట్టుకోవాలి, ఈ లేబర్ కోడ్ రద్దు చేయకపోతే గనక మేము తప్పకుండా మా కుటుంబ సభ్యులతో, పిల్లలతో అందరం వచ్చి ఇక్కడ బయట ఇస్తాం. ఒక్క రోజైనా రెండు రోజులైనా సరే పోరాటాలు సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ ఈరోజు శ్రమ చేసే వాళ్ళది కాదంట.
నరేంద్ర మోడీ, నువ్వు పుట్టక ముందు, నీ బాబు పుట్టక ముందు మా పూర్వీకులు సాధించుకున్న చట్టాలని రద్దు చేసేటువంటి అధికారం నీకు లేదు అని చెప్పేసి ఇవాళ మనం మాట్లాడాల్సిన. ఎందుకని నరేంద్ర మోడీ 2019లో తెచ్చాడు ఈ చట్టాలు. ఈ చట్టాలను రద్దు చేసి ముందు వేజ్ కోడ్ తీసుకొచ్చాడు.
ఇప్పుడు ఏ సంవత్సరం? 2026. రేపు ఏప్రిల్ 1 నుంచి అమలు చేస్తాడట మొన్న. అంటే ఏప్రిల్ 1 అంటే జనరల్గా ఏమన్నా ఉదయమే మనం ట్రీట్ చేసి అరే అది అయిపోయిందని చెప్పేసి అంటే అవునా అని చెప్పేసి అంటే ఏం కంగారు పడకలే, ఏప్రిల్ ఫూల్ చేద్దామని చెప్పేసి చేశాను. అంటే భారతదేశంలో ఉన్నటువంటి 40 కోట్ల మందిని ఏప్రిల్ ఫూల్ చేద్దామని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో బిడ్డ, నిన్ను ఖచ్చితంగా నిన్నే గద్దె దింపి నిన్నే ఫూల్ చేయడానికి ఇవాళ కార్మిక వర్గం భారతదేశ వ్యాప్తంగా 40 కోట్ల మంది ఇవాళ రోడ్లు ఎక్కుతున్నారు. నాకే ఆశ్చర్యం అనిపించింది ఇక్కడ.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలోని శ్రీనిధి ఇంజనీరింగ్ కాలేజీలో విషాదం చోటు చేసుకుంది. వరంగల్కు చెందిన కళ్యాణ్ అనే విద్యార్థి కళాశాల భవనంపై నుండి దూకి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. కాలేజీ యాజమాన్యం కళ్యాణ్ కాలేజీకి సరిగ్గా రావడం లేదని తల్లిదండ్రులకు ఫోన్ చేసి పిలిపించింది. అయితే పేరెంట్స్ కాలేజీకి వచ్చి యాజమాన్యంతో మాట్లాడుతున్న సమయంలోనే వాష్రూమ్కు వెళ్తానని చెప్పిన కళ్యాణ్ భవనంపై నుండి కిందకు దూకేశాడు. వెంటనే స్పందించిన వారు అతడిని అన్నోజిగూడలోని నీలిమ ఆసుపత్రికి తరలించారు. విద్యార్థికి కాళ్లు, వెన్నుముక భాగంలో తీవ్రమైన ఫ్రాక్చర్ అయినట్లు వైద్యులు నిర్ధారించారు. పరిస్థితి విషమంగా ఉండటంతో మెరుగైన చికిత్స కోసం కుటుంబ సభ్యులు కళ్యాణ్ సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. కాలేజీ వాళ్లు ఫోన్ చేస్తేనే తాము వచ్చినట్లు విద్యార్థి మేనమామ ధ్వనిత్ తెలిపారు. సార్ వాళ్లతో మాట్లాడుతుండగానే వాడు వాష్రూమ్కి వెళ్లానని చెప్పి ఈ అఘాయిత్యం చేసుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
నువ్వు కూడా ఎక్కేసి అన్న పేషెంట్ని తీసుకుపోతున్నాం సార్. ఏందన్నా మీరు కూడా మీడియా నిన్న
మీ పేరు?
నా పేరు ధ్వని, నేను క్యాండిడేట్ యొక్క మేనమామను అవుతాను. సో నిన్న మాకు కాలేజ్ నుంచి కాల్ వచ్చింది, కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, కొంచెం డిస్కస్ చేయడానికి అని చెప్పేసి రమ్మని చెప్పారు పేరెంట్స్ అందరినీ. సో మేము వచ్చాము. వచ్చిన తర్వాత అది కౌన్సిలింగ్ జరుగుతున్న టైంలో ఈ ఇన్సిడెంట్ అనేది అయింది. ఇంకా క్లారిటీగా మాకు మొత్తం ఏంటిది, ఏమైతుంది ఏంటిది అనేది అయితే కంప్లీట్గా డీటెయిల్స్ ఇంకా బయటికి రాలేదు. సో మేము కూడా మొత్తం మాట్లాడుతుంటేనే, అంటే కౌన్సిలింగ్ ఇస్తున్న టైంకి లేదు ఇట్లుండాలి అట్లుండాలి అనే టైంకి సడన్గా అబ్బాయి ఉన్నట్టుండి తీసుకోలేక లో అయిపోయి ఇదైంది. సో ఫర్దర్గా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మేము కొంచెము ఎంక్వైరీ చేసుకునేది ఉంది. అది అయిపోయిన తర్వాత మీకు ఉన్నది ఉన్నట్టు మీకు మొత్తం చెప్పేస్తాం.
అంటే మీరు వచ్చిన తర్వాతనే బాబు దూకాడా ఎట్లా దాన్ని?
అవునండి, మేము మాకు నిన్న కాల్ చేసి రావాలి పేరెంట్స్ రావాలి అని అంటే మేము పొద్దున రావడం అయింది.
అంటే ఇప్పుడు కాలేజ్ యాజమాన్యం ఏమైనా ప్రెషర్ పెట్టిందా పిల్లగాన్ని?
అది అంటే అది ఇంకా జస్ట్ మాట్లాడే టైంకే ఈ గ్యాప్లో ఇది అయిపోయిందండి. సో అందుకు సో అది ఎంతవరకు ప్రెషర్ ఉంది ఏంటి యాక్చువల్గా ఏమైంది అనేది మాత్రం ఇంకా మొత్తం ఫస్ట్ ఇయర్ 1-2 అండి, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఏ ఇయర్
సెకండ్ సెమ్లో ఉన్నాడు, AIML అని చెప్పేసి. సో మాది ప్రాపర్ వచ్చే అబ్బాయి తన వచ్చి మా అల్లుంది వచ్చేసి వరంగల్. సో వరంగల్ ప్రాపర్, వాళ్ళ ఫాదర్ వచ్చేసి TSRTCలో వర్క్ చేస్తారు. నా పేరు ధ్వని, నేను.